హే లవీస్, నేను మీ Lovely. Welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో స్పెషల్ ఆఫీస్ వ్లాగ్ చూసేద్దాం. స్పెషల్ ఎందుకన్నానో వీడియో ఎండింగ్ లో చెప్తాను. పొద్దున్నే జుట్టు ముడితోనే క్యాబ్ లో ప్రయాణం చేసుకుంటూ డైరెక్ట్ గా వాష్రూమ్ లో ల్యాండ్ అయిపోయాను. రెడీ అయిపోయి లేబర్ పనికి వెళ్ళిపోయా. ఏంటి నువ్వు ఇంకా తినలేదు అని నా పొట్ట తెగ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేసేస్తుంది. వెంటనే వెళ్ళిపోయి ఓ ప్లేట్ పూరి ఆర్డర్ చేసుకుని తినేసాను. వాకింగ్ కోసం అని వెళ్ళి కూర్చుని పోయా. ఆ తమ్ముడు అక్కడ కూర్చున్న ముందు వాటికి బిస్కెట్స్ వేశాడు. అంతే, ఇక అవి అతన్నే ఫాలో అవుతున్నాయి. కొడుతున్నా పోవట్లే పాపం. ఇంకా లంచ్ కోసం వెళ్ళిపోయాం. నేను నాన్ వెజ్ తీసుకున్నా, బాను వెజ్ థాలీ తీసుకుంది. ఇప్పుడు సర్వ్ చేస్తుంది అదే వేడి వేడి అన్నం. వావ్, నెక్స్ట్ వచ్చేసి ఆలూ ఫ్రై. వావ్, నెక్స్ట్ వచ్చేసి వంకాయ కర్రీ. వావ్, వంకాయ కర్రీ. నెక్స్ట్ వచ్చేసి పప్పు. నెక్స్ట్ వచ్చేసి ఒక స్వీట్. How sweet. Next వచ్చేసి గడ్డ పెరుగు. వావ్, గడ్డ పెరుగు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రై. లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
చూడ్డానికి హడావిడిగా ఉన్నా పెద్ద టేస్ట్ ఏమి ఉండదు, ఏదో అలా కడుపు నింపుకోవడమే. తినేసి మళ్ళీ వాకింగ్ కోసం అని వచ్చాం. చూసేసరికి అంతా జాతరలా ఉంది. దేనికబ్బా ఈ జాతర అని వెళ్ళి చూస్తే అలా బ్యాక్ సైడ్ అంతా ఆటోమొబైల్ ఎక్స్పో పెట్టారు. మనకి ఏది చూసినా వింతే అని చుట్టూ రౌండ్ వేసేసాం. రాయల్ ఎన్ఫీల్డ్ స్టాల్ దగ్గర రాయల్ గా ట్రయల్స్ వేస్తున్నారు అంకుల్స్. చూసే వాళ్ళు చూస్తున్నారు, ఎక్కి తొక్కే వాళ్ళు తొక్కుతున్నారు. ఈ హిమాలయన్ బైక్ నాకు తెగ నచ్చేసింది. ఎలాగో తీసుకోం కదా అని ప్రైస్ కూడా కనుక్కోలేదు. అందరూ గుంపులు గుంపులుగా ఎగబడి ఆ రాయల్ ఎన్ఫీల్డ్ స్టాల్ దగ్గరికి వెళ్తున్నారు. అట్లుంటది మరి దాని క్రేజ్. ఇటు పక్కన స్టాల్స్ లో ఏవో స్కూటీస్, సుజుకి బైక్స్ ఉన్నా ఎక్కి తొక్కడం కాదు కదా, కనీసం చూడడానికి కూడా ఎవరు వెళ్ళట్లేదు.
ఏదో ఒకటి చేసి స్టూడియో లేపాలి.
లేపేద్దాం సార్, తక్కువ తక్కువ కోటి రూపాయలనే వస్తుంది.
కేటీఎం కి కూడా లుక్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. అవును, కేటీఎం ఫుల్ ఫామ్ ఏంటబ్బా అని గూగుల్ చేసా, కానీ నాకు నాలుక తిరగట్లేదు. కే అంటే మోటార్ షాప్ నేమ్ అంట, టీ అంటే ఫౌండర్ నేమ్ అంట, ఎం అంటే ఆ మోటార్ షోరూమ్ ఉన్న లొకేషన్. అదంతా మనం ఏడవలేమని కేటీఎం అని పెట్టేశారు. స్కోడా కార్స్ ఇవన్నీ లాస్ట్ టైం ఎక్స్పోలో కూడా స్కోడా కార్స్ పెట్టారు. వీటన్నిటి గురించి నాకు పెద్దగా ఐడియా లేదు. ఆ లోగో చూసి చెప్పేయచ్చు మెర్సిడెస్ బెంజ్ అని. ఆల్రెడీ ఇన్వెంట్ చేసిన దాన్ని తెగ డిస్కవర్ చేసేస్తున్నారు అక్కడ జనాలు. డోర్లు టప్పా టప్పా తీసివేసేస్తున్నారు. దాని డిజైనర్స్ కూడా అంత చెక్ చేసుకుని ఉండరు. బాగున్నాయి కదండి కార్స్, డబ్బులు కూడా బాగుంటాయి. ఆ ఇవి మన రేంజ్ కాదులే అని పక్కకి వెళ్తే ఆ ఎక్స్పో అంతట్లో నాకు నచ్చినవి ఇవే.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
ఎస్ సార్, స్టార్ట్ చేద్దామా sir?
Why not?
BMW models అంట. మా ఇంట్లో ఉన్న బియ్యము డబ్బులు అన్ని తెచ్చిపెట్టినా ఇది రాదు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఏంట్రా చెరుగ్గడ ముక్కలు చేసి పెట్టారు, తినడానికి అమ్ముతున్నారేమో అనుకున్నా, కానీ అది అర్బన్ ఫార్మింగ్ క్యాంపెయిన్ అంట. తినడానికి కాదు మేడం, మీరు మొక్కలన్నీ నాటొచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నారు. రెండు మొక్కలు తెచ్చుకుని నేను బాను నాటడం స్టార్ట్ చేసాం. మొక్కలే కాదు, కంపోస్ట్ ఇంకా వాటర్ కూడా వాళ్ళే సప్లై చేస్తున్నారు. మేము వేస్తున్నది వంకాయ మొక్క. ఆల్మోస్ట్ అన్ని కూరగాయల మొక్కలు, సీడ్స్ అన్ని తెచ్చిపెట్టేశారు. అక్కడ మంచిగా ఉన్న నేల వదిలేసి బురద పైన మూడు నాలుగు సార్లు అడిగేసి కాళ్ళు మొత్తం పెంట చేసేసుకున్నా. అంత కష్టపడి వేసి వాటికి నీళ్లు పోసినా ఆ వంకాయ మొక్కలు వంకరగానే ఉన్నాయి. ఇక్కడ వేసిన మొక్కలకు వచ్చే వెజిటబుల్స్ అన్ని మీరు హార్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు. నేను ఈ మొక్కలు వేసేస్తుంటే స్కూల్లో తెలుగు టీచర్ చెప్పిన పాఠాల్లో ఒక కొటేషన్ గుర్తొచ్చింది. వృక్షో రక్షతి రక్షితః, అంటే చెట్లను నువ్వు కాపాడు, అవి నిన్ను కాపాడుతాయని.
ఇంకా చెప్పాలంటే నువ్వు చెట్లను రక్షిస్తే మెల్లిమెల్లిగా అయినా నువ్వు వాటి బెనిఫిట్స్ పొందుకుంటావు. కానీ నువ్వు వాటిని నాశనం చేస్తే
ఖచ్చితంగా అవి నిన్ను నాశనం చేస్తాయని గూగుల్ అబ్బాయి చెప్పాడు.
నేను అనుకుని తిట్టేసుకోకండి. పాలకూర విత్తనాలు కూడా తెచ్చుకుని ఒక పక్కన చల్లేసా. ఇంకా కాలీఫ్లవర్ మొక్కను కూడా తెచ్చుకుని ఆ మొక్క నాటడానికి గొయ్యి అయితే తవ్వేస్తున్నా. తవ్విన మట్టిని తీయడానికి ఒక బ్రదర్ని అయితే పంపించారు. వద్దు బ్రదర్, నేను తీసేస్తా అని చెప్పా. ఇక్కడ మట్టి అయితే చాలా గట్టిగా ఉంది, ఎంత తవ్వినా అది రానే రావట్లేదు. నా బలమంతా లెఫ్ట్ హ్యాండ్ లో ఉంటదని మర్చిపోయి నేను రైట్ హ్యాండ్ తో తవ్వడం స్టార్ట్ చేసా. తర్వాత రియలైజ్ అయ్యాను రైట్ హ్యాండ్ యూస్ చేయడం వల్లే నేను సరిగ్గా తవ్వలేకపోయానని. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో పనిచేయడానికి ప్రాణం అల్లాడిపోయింది. ఇంకా వ్యవసాయం చేసే వాళ్ళైతే రోజంతా అలా ఎండలోనే మట్టి మడుగుల్లో పనిచేస్తూ ఉంటారు. అంత కష్టమైన ఇష్టంతో చేస్తున్నారు కాబట్టి మనం ఈ రోజుకి నాలుగు మెతుకులు తింటున్నాము.
Meet in the next class.
గొయ్యి తవ్వడం పూర్తి చేసి మొత్తానికి ఆ క్యాబేజీ మొక్కనైతే వేసేసాం. తీసిన మట్టి అంతా మళ్ళీ ఆ మొక్క చుట్టూ వేసేసాం. వీడియో స్టార్టింగ్ లో ఇదొక స్పెషల్ వ్లాగ్ అని చెప్పా కదా, మొక్కలు నాటడం వల్లనే ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అయిపోయింది.
ఇంకా రేపటి నుంచి నా ఇన్వెస్టిగేషన్ మొదలు, వేసిన మొక్క ఎంత పెరిగిందా అని.
నా ఫ్రెండ్ ఒక ఆమె తన ప్రతి పుట్టినరోజుకి వాళ్ళ ఇంటి ముందు ఒక మొక్క అయితే నాటేదాన్ని అని చెప్పింది. ఇంకా రీసెంట్గా మా అక్క వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే కూడా మొక్కల్ని రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చారు. అలా మనం కూడా రాబోయే ఈవెంట్స్కి ప్లాన్ చేసేద్దాం. మీకు ఏమైనా మంచి ఐడియాస్ ఉంటే కామెంట్ చేసేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసేయండి. Thanks for watching అండి. Bye lovies.